To hit TV, నేను మీ మాధురి. మనతో పాటు ఈ రోజు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ మంతా సూర్యనారాయణ శర్మ గారు. నమస్తే గురూజీ.
నమస్కారం అమ్మ, శుభం వ్యాధు.
గురూజీ, ఈ మధ్యకాలంలో జ్యోతిష్యం మీద చాలా వరకు బురద చల్లే కార్యక్రమం, లేదంటే కొంతమంది చేసినవి కూడా మాకు ఫలించట్లేదు, ఫలిత జ్యోతిష్యం అనేదే బూటకం, ఫలిత జ్యోతిష్యం లేదు అని చెప్పి అంటున్నారు. నిజంగా ఫలిత జ్యోతిష్యం అనేది లేదా?
జ్యోతిష్యం లేదు అనడానికి ఛాన్స్ లేదమ్మా. ఇది నా యొక్క అనుభవంతో చెప్పే విషయం ఏంటంటే, నాలుగు వేదాలు ఎలాగుందో జ్యోతిష్యాన్ని ఐదవ వేదం కింద నేను భావిస్తాను. ఇది చెప్పాలంటే ఈ నాలుగు వేదాల నుండి పుట్టుకొచ్చిన జ్యోతిష్యం అని అంటాను. కారణం ఏంటంటే, జ్యోతి అంటే వెలుగునిచ్చేది. జ్యోతిష్యంలోనే ఒక వెలుగు ఉంది, అంటే దిక్సూచి లాంటిది, ప్రపంచానికి మార్గదర్శనం. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా, ప్రపంచంలో సాధించాలన్నా, అసలు ఈ భూమి మీద ఎందుకు పుట్టాము, ఎందుకు పెరుగుతున్నాము, మానవాళి యొక్క అంతం ఎలాగుంటుంది, ఆరంభం ఎలాగుంటుంది, ఏ మార్గం గుండా వెళ్తే మోక్ష మార్గం జరుగుతుంది, ఇలా రకరకాల మన జ్యోతిష్యంలో మనం చూడడానికి అవకాశం ఉంటుంది. గణితం అంతా జ్యోతిష్యంలో మనకు కనపడుతుంది. ఈరోజు ఒక పౌర్ణమి జరుగుతున్న, అమావాస్య జరుగుతున్న, నక్షత్రాలు 27 ఉన్నాయి, దాన్ని బేస్ చేసుకుని మన పంచాంగాన్ని మనం కర్తలు పంచాంగం రాస్తున్నారా, అంతా గణితమే. గణితం బేస్ చేసుకుని వాళ్ళంతా చక్కగా మనకు పంచాంగాలు కూడా రాస్తున్నారు. దాన్ని బేస్ చేసుకుని మన జ్యోతిష్యం కూడా చెప్తుంటాం. ఓకే, సో దీన్ని బట్టి మనకు అర్థం ఏంటంటే, ఎవరైనా ఒకవేళ జ్యోతిష్యం ఒక బూటకం అది అంటే వాళ్ళకి తెలియక అంటున్న మాటల కింద లెక్కేసుకుంటాం. ఎందుకంటే చాలా ఫలితం అనండి, ఫలిత దోషం కూడా చెప్తానండి.
ఫలిత జ్యోతిష్యం, జ్యోతిష్యాన్ని అనట్లేదు, ఫలిత జ్యోతిష్యాన్ని అంటున్నారు.
ఫలితము అంటే చెప్పింది జరగడం అంతే కదా.
అవును.
ఇప్పుడు పంచాంగంలో రాసింది ఏ విధంగా జరుగుతుందో రాసేస్తారు, పుస్తకాల్లో పెట్టేస్తారు. అమావాస్య, పౌర్ణమి, గడియలు, తిథులు అన్నీ రాస్తారు చక్కగా. ఏ కాలంలో ఎటువంటి వర్షాలు పడతాయి ఇవన్నీ కూడా రాస్తారు. ఇవన్నీ ఏంటంటే ప్రామాణికంగా చూసి చెప్తారు. ఇంకా భౌగోళిక స్థితిగతులు చూసి గ్రహాల యొక్క స్థితిగతులు బట్టి చెప్తారు. పూర్వకాలంలో ఏంటంటే ఇది మట్టుకే చెప్పేవారు. పూర్వం అంటే ఒక 400-500 సంవత్సరాల కిందకి వెళ్తే రాజుల కాలంలోని రాజుగారి దగ్గర ఒక మంత్రి ఉండేవాడు, ఓ జ్యోతిష్యుడు ఉండేవాడు. ఆ జ్యోతిష్యుడు ఏం చేసేవాడంటే ఆస్థాన విద్వాంసుడిలాగా ఉండేవాడు. వాడు చక్కగా ఏంటంటే ఈ సంవత్సరం పాడి పంట ఎలా పండుతుంది, యజ్ఞయాగాలు ఎలా చేయాలి, ఋతువులు ఎలా ఉంటాయి, దీనివల్ల మనం ప్రకృతిలో వైపరీత్యాలు జరుగుతాయా జరగవా, ఈ రకరకాల విషయాలన్నీ రాజుకి చెప్తే దాన్ని బట్టి ఏ విధంగా పంట పండించాలి, ఏ విధంగా ధాన్యాన్ని పెంచాలి, ధాన్యం బదులు ఇంకేదైనా పండించాలా, రకరకాల గైడ్లైన్స్ అంతా జ్యోతిష్యులు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం రాజుల మంత్రి యొక్క సలహాలతో మన రాజ్యంలో వాళ్ళవన్నీ డెవలప్ చేస్తూ వచ్చి ఉండేవారు. ఇది రాజుకు మట్టుకే ఉండేది. రాజు దగ్గర మంత్రి, రాజు దగ్గర ఒక జ్యోతిష్యుడు, ఆస్థాన జ్యోతిష్యుడుగా ఉండేవారు. సో వీళ్ళు ఏం చేసేవారంటే రాజ్యానికి సస్యశ్యామల కోసం పాటుపడే వ్యక్తులు వాళ్ళు. అప్పుడు వ్యక్తిగత జ్యోతిష్యం గురించి ఎక్కువగా మాట్లాడేవారు కాదు. ఏదైనా ఉంటే ఎవరికి అవసరం లేదు. ఇప్పుడు రాజు చక్కగా పరిపాలిస్తున్నప్పుడు ప్రజలకి జ్యోతిష్యంతో పని ఉంది. ఇంకా పూర్వకాలం ఇప్పుడైతే మనకు రకరకాల వ్యవహారాలు ఉన్నాయి, కానీ పూర్వకాలం ఏంటి, రాజు మంచి రాజు అయితే చాలు, వాడి ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు ఆ గ్రామంలో వీధుల్లో అన్ని చోట్ల వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాలు ఏంటి ప్రతి ఒక్కరు దొరికే వాళ్ళకి. సో రాజు బాగుంటే చాలు రాజ్యం బాగుండేది, అంతే కదా అప్పట్లోని. సో అప్పుడు ప్రతి ఒక్క ఇండివిజువల్ వ్యక్తి దగ్గరికి వాడి జ్యోతిష్యం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, వాడికి అవసరం పడేది కాదు.
అవును.
ఎందుకు ఎవరున్నా రాజుగారి దర్బార్లో పనిచేసేవారు, వాళ్ళు ఏం పని చేసినా రాజుగారికి సమర్పించుకునేవారు. ఒకవేళ పంట పండించారా రాజుగారి యొక్క గుడాంకి ఇచ్చేవారు, లేకపోతే ఇంకేదైనా వస్తువు తయారు చేశారా రాజుగారి దగ్గర పెట్టేవారు, అది వాళ్ళు అమ్మేవారు, అక్కడే పెట్టి అమ్మేవారు. సో ఈ రకంగా ఏంటంటే దేనికి కూడా వాళ్ళకి స్పెసిఫిక్గా నేను నా ఇండివిజువల్ జాతకం తెలుసుకోవాలి అని కానీ, తెలుసుకుని ముందుకు వెళ్ళాలని కానీ అధిగమించి అనే ఆలోచన ఉండేది కాదు. రాజు బాగుంటే బాగుండేది.
అంటే మీరు చెప్పేది
అవునండి. అప్పుడు ఏంటంటే ఆ రాజుకు మట్టుకు ఎప్పుడైతే రాజ్యాన్ని వెళ్ళడానికి కావాల్సిన జ్యోతిష బలాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తూ రాజు ఒక్కరికి మాత్రం జ్యోతిష్యం చెప్పేవారు.
ఓకే.
రాజ్యం వెళ్ళాలి కాబట్టి. దాంతప్పుడు వాస్తు కూడా చెప్పేవారు. వాస్తుపరంగా ఏ విధంగా కోట కట్టాలి, అదే జ్యోతిషపరంగా ఎలాగ ఎప్పుడు వివాహం చేసుకోవాలి, ఎటువంటి వివాహం చేసుకోవాలి, సంతానం వస్తే సంతానం యొక్క జాతకం చూడడము, చక్రవర్తి అవుతాడా, ఇవన్నీ కూడా అప్పట్లో ఒక రాజు వరకే ఈ జ్యోతిషం అనేది ఉండేది. సో ఫలితం అన్నది ఏంటంటే రాజుకు మంచి ఫలితాలు వచ్చినట్టుగా కనబడితే చాలు, రాజ్యం అంతా బాగుంటుంది అనుకుంటే అయిపోయేవారు. ఫలితం అక్కడి వరకు ఆలోచించేవారు పూర్వం.
ఓకే. అయితే ఇప్పుడు ఫలిత జ్యోతిష్యం ఫలించదు అని చెప్తున్నారు. ఎలాంటి వాళ్ళకి ఫలించదు, ఎందుకు ఫలించదు?
ఫలించదు దానికి ఏంటంటే ఇప్పుడు జ్యోతిష్యం అంటే పుస్తకాలు తీసి చదివేసుకుని మేము చెప్పేయడం అంటే అది మూర్ఖత్వం. కంప్యూటర్లో చూసి నేను చెప్పేస్తాను అంటే అది ఇంకొంచెం మూర్ఖత్వం. ఇప్పుడు సనాతన ధర్మం గురించి మనం మాట్లాడే శక్తి మనకు లేదు, కానీ జ్యోతిష్యంలో కూడా ఏంటంటే దానికి కొన్ని గ్రంథాలు ఉన్నాయి. ఇది వేద పాఠశాల, వేదంతో పాటు నేర్పుతారు. ప్రతి ఒక్కరికి వేదం నేర్చుకున్న ప్రతి ఒక్కరికి కూడా జ్యోతిష్ శాస్త్రాన్ని నేర్పుతారు. వేద పాఠశాలలో ఒక భాగం నేర్పుతారు. ఎందుకంటే ప్రతి దాంట్లో గ్రహాలకు సంబంధించిన ఉంది, తర్వాత ఆధ్యాత్మికంగా కూడా ఇది ఒక మార్గం, దిక్సూచి కాబట్టి నేర్పుతారు. ఈ నేర్పినప్పుడు ఏంటంటే ఫలితం అంటే చెప్పింది జరగాలి, ఫలితం కావాలి అనుకున్నప్పుడు ఆ లైన్లో వెళ్ళాలి అనుకున్నప్పుడు నేర్చుకోవడం వేరు, చెప్పడం వేరు. నేర్చుకోవడం అంటే మనం విద్యను అభ్యసిస్తున్నాం, అభ్యసించింది మనం మళ్ళీ ఇంకోటి చెప్పాలి, నిజం చెప్పాలి. చెప్పడానికి మనకు సాధన కావాలి.
ఓకే.
నేర్చుకోవడానికి ఒక రకమైన సాధన, చెప్పడానికి ఒక సాధన కావాలి. నేర్చుకోవడానికి పుస్తకాలు ఉంటే చాలు, గురు పాఠాలు నేర్పితే సరిపోతుంది. చెప్పాలంటే మనం మంత్ర సాధన చేయాలి. అంటే ఉపాసకుడై ఉండి మంత్ర సాధన చేస్తూ పోవాలి. ఎప్పుడైతే సాధన చేయాలి.
మంత్ర సాధన అంటే ఈ మంత్ర సాధన అనేది ఎలా ఉంటుంది గురూజీ?
ఈ మంత్రం మళ్ళా జ్యోతిష్యంలో చెప్తున్నాండి. అదేంటంటే లగ్నాతు పంచమ భావాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ వ్యక్తి ఎటువంటి మంత్రాన్ని చేయాలి, ఎటువంటి దేవతను కొలవాలి, ఎటువంటి సాధన చేస్తే ఈ లౌకిక ప్రపంచం దాటుకుంటూ మోక్ష మార్గానికి వెళ్తాడు అని జ్యోతిష్ శాస్త్రంలో భాగం. అది కూడా ఓ చాప్టర్ అన్నమాట, ఫిఫ్త్ హౌస్ చెప్తున్నమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని గురువులు ఏం చేస్తారంటే ఎప్పుడైతే ఈ విద్యను అభ్యసించేటప్పుడు వీళ్ళకి పంచమ భావం దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి మంత్రోపదేశం చేస్తారు.
చేసినప్పుడు ఆ మంత్రాన్ని కూడా సాధన చేయమంటారు. నేను నిజంగా ఫలిత జ్యోతిష్యం చెప్పాలి అంటే నువ్వు ఇంకోటికి నాకు నేర్చుకుని చెప్పాలి అని భావన నీకుంటే నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ ఊర్లో కూడా మన హైదరాబాద్లో కూడాను మనకు యూనివర్సిటీస్ బోర్డు ఉన్నాయి. అదే తెలుగు యూనివర్సిటీ అంటారు, ఎంఏ ఆస్ట్రాలజీ అని అంటారు. అలాగే బెనారస్లో కూడా యూనివర్సిటీస్ ఉన్నాయి వేరే ఆస్ట్రాలజీ మీద. వీళ్ళందరూ నేర్చుకోవాలని తప్పన క్యాలిక్యులేషన్స్ చేయాలి, గణితాన్ని నేర్చుకోవాలి, జ్యోతిష్ శాస్త్రం శాస్త్రం గురించి వివరంగా తెలుసుకోవాలనుకుంటారు తప్ప చెప్పే శక్తి వాళ్ళకు ఉండదు. ఎప్పుడు వస్తుంది అంటే సాధకుడిగా ముందుకెళ్తే చెప్పే ఎవరికైనా ఒక తపశ్శక్తి లాగా సాధన చేయాలి. దీని మీద చేయాలంటే ఏదో ఒక గురువు ద్వారా మంత్రోపదేశం ఉండి ఆ మంత్రాన్ని సాధన చేసుకుంటే వెళ్తే ఉపాసన అంటే ఏదో ఒక ఉపాసనా బలం ఉంటే కానీ ఫలితం అనేది రాదు చెప్పేవాడు. ఇప్పుడు నేను చెప్పాలి అంటే నా వెనకాతలు ఏదో ఉపాసనా మంత్ర సాధన నేను చేస్తూ ఉండాలి, చేస్తుంటే నేను చెప్పగలుగుతాను. అది కాకుండా నేను ఇవేం మానేసి నేను ఏదో కంప్యూటర్లో చూశాను, నేను 2 నెలలు కోర్స్ నేర్చుకున్నాను, 40 రోజులు ఒక కోర్స్ నేర్చేసుకున్నాను, అది చేసేసుకుని ఏముంది మహాదశ అంత.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.